Welcome to Just a Minute Jesus. కీర్తన 119:46. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాస్త్రమును గూర్చి నేను మాట్లాడుదునంటూ రచయిత దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. రారాజుగా ఏ విధంగా సార్వభౌమ అధికారంతో లోకాన్ని, లోకమున్న సమస్తాన్ని తన మాట చేత, మహత్తు గల తన కృప చేత నడిపిస్తూ బలపరుస్తూ ఉన్నాడు. ఆ దేవుని గొప్పతనం గురించి రాజుల ఎదుట, అధికారుల ఎదుట సిగ్గుపడలేని పనిగా దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రకటించాలి. అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో అరియోపగు సభలో గొప్ప జ్ఞానుల మధ్య దేవుని గురించి, దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి, వాక్యం గురించి ప్రకటన చేయడం చేత అనేక మంది దేవుని గొప్పతనాన్ని తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు అవకాశం వచ్చినప్పుడల్లా సందర్భాన్ని సహితంగా మనము కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని సిగ్గుపడక రాజుల ఎదుట దేవుని గొప్పతనాన్ని తెలియ.